ഓഹോ ഓഹോയടി ഭാഗ്യം ശിവുനിരു പരിണയം ഓഹോയന്ടി ഭാഗ്യം ശിവുനി തു പരിണയം മഹദേമുടേ പത്തിയ നന്നേലു കോവടം ആഹായമി സൗഭാഗ്യം പരമാത്മനിസ്മരണം സേനു പാവനം ఓహో ఎంతటి భాగ్యం శివునితో పరిణయం మహదేవుడే పతి అయి నన్నీలుకోవడం ఆహాయమి సోభాగ్యం పరమాత్ముని స్మరణం చేసేను నన్నికా పవనం పావనం అయినవాడే అందరికీ ప్రాప్తించే కొందరికి అయినవాడే అందరికీ ప్రాప్తించే కొందరికి మెలుకో పరం జ్యోతి ఆ శివుని తెలుసుకో ఆత్మజ్యోతి నీలో వెలిగించుకో ఆత్మజ్యోతి నీలో వెలిగించుకో ఓహో ఎంతటి భాగ్యం శివునితో పరిణయం మహదేవుడే పతి అయి నన్నేలుకోవడం आहायमि सौभाग्यं परमात्मनि स्मरणं च न पवनं पावनं, पावनं। रपमुलो बिन्दुवणसि ब्रह्मलो साकारमयि चेसे रूपमुलो बिंदुव गुण सिंधु देवादि देवुडु ब्रह्मलो साकारम ज्ञान बोध चेसे आज्ञान सागरुडु पवित्र शक्ति तो धरणिनि माचे वाडे मधुरमैन माटलतो मदिनि

శిక్షకునిగా నిలిచి సరైన మార్గంలో నడిపించుతాడే మాయనే దూరం చేసి మమతను పంచటంలో సాటి లేనివా ജ്ഞാന ജ്യോതി മെലകുഖാത്തലേ വിരബൂസേ നീവിതോ മെലുക്കോ പരം ജ്യോതി ആ ശിവനി തലസുക്കോ ആത്മജ്യോതിനിഗിച്ചു ഓഹോ എന്ത ഭാഗ്യം ശി പരിണയം മഹദേ പതി അയി నన్నేలుకోవడం ఆహాయేమి సౌభాగ్యం పరమాత్ముని స్మరణం చేసేను నన్నిక పావనం పావనం వాడే అందరికీ ప్రాప్తించే కొందరికి వాడే అందరికీ ప్రాప్తించే కొందరికి మెలుకో పరంజ్యోతి ఆ శివుని తెలుసుకో ആത്മജ്യോതിോ വെലിൻഗോ ആത്മജ്യോതിലോ വെലിച്ച്